Praise the Lord. మీరు ఇంకా పార్ట్ వన్ వీడియో చూడకపోతే దయచేసి ముందుగా పార్ట్ వన్ వీడియోని చూడండి. దేవుడు మీ జీవితాన్ని మార్చిన పుస్తకము లేదా సాక్ష్యము ఉన్నట్లయితే కామెంట్లో తప్పక చెప్పండి. ఆ సాక్ష్యాన్ని యానిమేషన్గా మీ ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. May God bless you all. తర్వాత ఆయన ప్రజలు ఎవరు, ఎవరికి నేను సాక్షిగా ఉండాలి అని నాకు అర్థం కాలేదు. నేను ప్రార్థించటం ప్రారంభించాను. మరలా నాకు యేసుక్రీస్తు కనిపించారు. ఆయన నన్ను స్వర్గానికి తీసుకుని వెళ్లారు. అక్కడ నేను రెండు సింహాసనాలను చూశాను. ఒక సింహాసనం మీద యేసుక్రీస్తు ఉన్నారు. ఇంకో సింహాసనం మీద నేను ఒక గొప్ప వెలుగును చూశాను. అక్కడ యేసుక్రీస్తు నాకు ఒక వ్యక్తిని చూపించారు. అతను సాల్వేషన్ ఆర్మీ యూనిఫామ్ ధరించి ఉన్నాడు. యేసుక్రీస్తు నాకు చెప్పారు, ఈ వ్యక్తిని జాగ్రత్తగా గమనించు. అతడు నీ ఇంటి నుండి పది మైళ్ళ దూరంలో ఉంటాడు. అతడు నీకు బైబిల్ని ఇస్తాడు అని. తిరిగి భూమి మీదికి వచ్చిన తరువాత పంతొమ్మిది సంవత్సరాల తరువాత మొదటిసారిగా నేను రోడ్డుపై నడిచాను. యేసుక్రీస్తు చూపించిన దారిలో నడుస్తూ ఆ ఇంటికి వెళ్ళాను. అక్కడ నేను స్వర్గంలో చూసిన అదే వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాను. అతడు మొదట నన్ను తిరస్కరించిన చివరకు నాకు ఉర్దూ బైబిల్ని ఇచ్చాడు. బైబిల్ చదువుతున్నప్పుడు బాప్తిస్మము గురించి చదివాను. యేసుక్రీస్తు నన్ను బాప్తిస్మము తీసుకోవాలని పిలుస్తున్నాడని నా హృదయం గ్రహించింది. నేను బాప్తిస్మము పొందాను. ఆ రోజు నా పాత జీవితం ముగిసిపోయింది. కొత్త జీవితం ప్రారంభమైంది. కానీ అదే సమయంలో నా కుటుంబం నన్ను పూర్తిగా తిరస్కరించింది. నాకు ఇల్లు లేదు, ఆశ్రయము లేదు. నేను విశ్వాసంతో జీవించడం ప్రారంభించాను. ఒక దశలో నన్ను మహిళల జైల్లో పెట్టారు. జైల్లో నేను ఉపవాసంతో, ప్రార్థనతో జీవించాను. బైబిల్ చదువుతుంటే జైల్లోని మహిళలు చూసి ఆశ్చర్యపోయారు. ఆ రోజు ఏడుగురు మహిళలు యేసుక్రీస్తును తమ సొంత రక్షకుడిగా స్వీకరించారు. జైలు దేవుని ఆరాధన స్థలంగా మారింది. తరువాత నా సోదరి తీవ్ర అనారోగ్యంతో మరణించింది. నేను అక్కడికి వెళ్ళి ఆమె కోసము ప్రార్థించాను. అందరి ముందే ఆమె మళ్లీ బ్రతికింది. ఆ అద్భుతం ద్వారా నా సోదరి మరియు ఆమె పిల్లలు యేసును స్వీకరించారు. యేసును అనుసరించినందుకు నేను ఎన్నో హింసలను ఎదుర్కొన్నాను.
నా సోదరులు నన్ను చంపడానికి తుపాకీతో ప్రయత్నించారు, కానీ తుపాకీ పనిచేయలేదు. యేసుక్రీస్తు నా ముందు నిలిచారు. ఏ ఆయుధము నన్ను హాని చేయలేకపోయింది. నేను సేవలో ముందుకు సాగాను. నన్ను దేవుడు ఇంగ్లాండ్కు తీసుకుని వెళ్లారు. నాకు అక్కడ భాష రాకపోయినా దేవుని కృప వలన నేను అక్కడ సాక్షిగా నిలిచాను. కానీ ఒకరోజు నాకు దేవుడు ఇచ్చిన కుమార్తె నా కళ్ళ ముందే హత్య చేయబడింది. ఆ బాధతో నాకు స్ట్రోక్ వచ్చింది. నేను మాట్లాడలేకపోయాను, నడవలేకపోయాను. తొమ్మిది నెలలు మరణాన్ని ఎదురు చూస్తూ గడిపాను. దేవుని స్వరం నాకు ఆ తొమ్మిది నెలలు వినిపించలేదు. అయినను యేసుక్రీస్తు నన్ను విడిచిపెట్టలేదు. ఆయన నన్ను మళ్లీ లేపారు. ఆయన నన్ను ఇంగ్లాండ్కు తీసుకుని వెళ్లారు. అక్కడ ఆయన నా ద్వారా అనేక దేశాల్లో సేవను ప్రారంభించారు. అనేక మంది వివిధ మతాల నుంచి యేసును స్వీకరించారు. నేను Tera Chinigenu అని పుస్తకం రాశాను. నా సాక్ష్యాన్ని అందరికీ తెలియపరిచాను. ఆ పుస్తకం ద్వారా అనేకులు రక్షించబడ్డారు. ఇరవై సంవత్సరాల ప్రార్థన తరువాత నా చిన్న సోదరుడు కూడా యేసును స్వీకరించాడు. మరణాన్ని చూసి నరకానికి వెళ్ళి వచ్చి యేసు చేత తిరిగి జీవానికి వచ్చాడు. దేవుడు నా ప్రార్థనకు సమాధానమిచ్చాడు. నేను గుల్షన్ ఎస్తేర్. ఈరోజు నేను సాక్ష్యంగా చెబుతున్నాను, మతం మనిషిని మార్చదు, కానీ యేసుక్రీస్తు మారుస్తారు. ధర్మక్రియలు రక్షణని ఎప్పటికీ ఇవ్వవు, కానీ యేసుక్రీస్తు ఇస్తారు. చీకటిలో ఉన్నవారికి వెలుగు ఇంకా నిలిచి ఉంది. యేసుక్రీస్తు సజీవుడై జీవించి ఉన్నాడు. ఆయన వస్తున్నాడు. సిద్ధపడండి.